హలో గైస్, నేను మీ R K, welcome to R K army fitness club. ఇప్పుడు మనము Ssc gd స్టూడెంట్స్కి ఫైవ్ కిలోమీటర్స్ ఫస్ట్ ట్రయల్, వాళ్ళు ఐదు కిలోమీటర్ల రన్నింగ్ ఏంటి అనేది తెలియని స్టేజ్లో వాళ్ళకి ఏం చేస్తున్నామంటే మన దగ్గరకు వచ్చినప్పుడు మొదటి ట్రయల్ ఎంత ట్రై టైమింగ్ చేస్తారు అనేది పెడతాం. సో ఇప్పుడు కూడా వాళ్ళకి అదే పెడుతున్నా. దివాకర్ వచ్చేసి సెకండ్ ట్రయల్ తనకు లాస్ట్ టైం త్రీ ల్యాప్స్లోనే ఆపేసిండు. కొద్దిగా సిచ్యువేషన్లో కొంతమందికి ఫినిషింగ్ కొట్టలేరు, మీ అందరికీ తెలుసు కదా. మనం ఏదైనా అచీవ్ చేపించగలుగుతాం. ఇప్పుడు ఆయన సెకండ్ ట్రయల్ చేస్తున్నారు, వీళ్ళిద్దరు వచ్చేసి ఫస్ట్ ట్రయల్ చేస్తున్నారు. సో వీళ్ళు ఐదు కిలోమీటర్ల రన్నింగ్ ఎంత టైమింగ్ చేస్తారు అనేది మనం చూద్దాం. మనం ఎక్కడైతే ఫస్ట్ ట్రయల్ ఎక్కడైతే పెడతామో సెకండ్ ట్రయల్ కూడా అక్కడనే పెడతాం. సో మీరు రన్నింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి మీరు అయితే టైమింగ్స్ స్టార్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనం ఎవరిని ఇబ్బంది పెట్టాం, దాంతోపాటు మోసం కూడా ఏం మీ అందరికీ తెలుసు. అందుకోసమే ఈ వీడియోకి అయితే లైక్స్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకే, ఐడియా ఉంది కదా, రన్నింగ్ చేసేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, నోరు ముక్కుతో తీసుకోవాలి, హ్యాండ్స్ అనేది ప్రాపర్గా ఉండాలి, స్ట్రేట్ ఫార్వర్డ్ ఉండాలి బాడీ. ఓకేనా? ఓకే, చలో పొజిషన్, చలో భగ్. చూస్తున్నారు కదా, టైమింగ్ కూడా చూపిస్తా. గుడ్ గుడ్, మీకు అయినంత వరకు చేయండి. Ssc gd స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. సో మనమైతే మనకు లాస్ట్కు వివేక్ వివేక్ ఉన్నాడు, ఒక నైంటీ కేజీస్ వరకు ఉన్నాడు వెయిట్. చూడొచ్చు అన్న నేను అయితేనా కాదా అన్న ఒక సందేహం ఉండే, కొద్దిగా ముందరుకొని సందేహం ఉండే, ఏ అయితే వివేక్ నువ్వు టెన్షన్ పడకు, నీకు నేనున్నా తోడు అని చెప్పి నేను వివేక్ని దగ్గర నుండి తెచ్చుకోవడం జరిగింది. సో మొత్తానికైతే వివేక్ ఇది సిచ్యువేషన్, మంచి యాక్షన్ అయితే పర్ఫెక్ట్ ఉంది మంచిగా. వివేక్ అయితే షూస్ వచ్చేసి నైక్ షూస్ వాడుతున్నాడు. తను వచ్చి మన ఖమ్మం జిల్లా కొత్తగూడెం కొత్తగూడెం నుంచి వచ్చిండు. ఓకే, మొత్తానికైతే ముందర వాళ్ళు కూడా పోతున్నారు. దా మెల్లగా వచ్చేసే వివేక, రైట్, ఏం డిసప్పాయింట్ కాకుండా రా. ముందర వాళ్ళు రప్పరప్ప జర బక్కసల్ప ఉన్నారు. ఇక మనోడేమో Ssc gd స్టూడెంట్స్ ఒకడేమో అన్న నేను ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ కూడా నేను కంప్లీట్ చేయలేను ఇప్పటి వరకు అంటున్నాడు. మరి కొత్తగా వచ్చిన కోటి పిల్ల బాగానే ఉరుకుతున్నాడు, ఏం చేస్తాడు లాస్ట్ వరకు అనేది చూద్దాం. ఈ టైమింగ్ అయితే ఇక ఇది ఇట్లా ఇట్లా నడుస్తుంది, ఏదో విధంగా మనం నడిపిస్తున్నాం టైమింగ్ను. సో మొత్తానికైతే ఎంత చేస్తారనేది చూద్దాం. చాలా కొద్దిగా తోడా ముందలుకొని బాబు. మనం ఇంకా ఏంది తెలుగు వాళ్ళు ఉన్నారు అనుకుంటున్నారా, మన దగ్గరకే వీళ్ళు వచ్చారు, మీరు షాక్ అయ్యారు మళ్ళా. Good good, super super. S S C G D five kilometres running ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూడండి ఎంత మంచి వాతావరణం. కమాన్ దివాకర్, దివాకర్ మాత్రం దివాకర్కి మాత్రం సెకండ్ ట్రయల్. దివాకర్ వచ్చేసి మంచిగా చేస్తున్నాడు, క్లారిటీ ఉంది మంచిగా, మంచి ఎక్దమ్ స్టైల్ అయితే మంచిగానే ఉంది, యాక్షన్ బాగానే ఉంది. మన నాగేష్ వచ్చేసి నాగర్ కర్నూలు నాగేష్ది ఫస్ట్ ట్రయల్. మరి ఎట్లా చేస్తారు, ఎంత టైమింగ్ చేస్తారు అనేది చూద్దాం మనము. ఏంటి మూమెంట్ అనేది చూపిద్దాం. మరి వెనకాల వివేక్ పడిపోయిండు కాబట్టి ముందల కవర్ చేయాలి మనం కాబట్టి. సో ఇక్కడ ప్రాబ్లం ఏమైపోతుంది అంటే, సో మనం వీడియో తీయాలి కాబట్టి సో అక్కడ ఆగలేకపోతాం. వీళ్ళది అయిపోయిన తర్వాతనన్నా తనని మేనేజ్ చేయొచ్చు. మీరు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఖచ్చితంగా. గుడ్ గుడ్, షబాష్ షబాష్. ఏదో మనోడికి కలాంజీ షూస్ ఇప్పించినాము. ఇక ఏ షూస్ తీసుకోవాలి అన్న అంటే కలాంజీ షూస్ రెండు వేల మూడు వందలు పెట్టి తీసుకోవాలి అని చెప్పి, ఇంకా ఇక అన్న నాకు షూస్ మీరు తీసుకుపోయి ఇప్పియండి అన్న అంటే సరే తమ్ముడు అని చెప్పేసి షూ కూడా ఇప్పించినాం. సో మూమెంట్ అయితే ఇది, యాక్షన్ అయితే పర్లేదు, క్లారిటీనే ఉంది. కాకపోతే లెగ్స్లలో అయితే బలం అయితే లేదు, ప్రత్యక్షంగా మనకు కనిపిస్తుంది డైరెక్ట్. కాళ్ళలో బలం లేదని నేను ఎట్లా చెప్పగలుగుతా అంటే లెగ్స్ వేసేటప్పుడు సైడ్లకు పోతుంటాయి, దాన్ని బట్టి లెగ్స్లో స్ట్రాంగ్నెస్ లేదు అని చెప్పేసి సింపుల్గా చెప్పొచ్చు. ఇక్కడ రావాలంటే చలో చలో, గుడ్ గుడ్, సూపర్ సూపర్. నీకు ఎంతవరకు అయితే అంతవరకు చేయి నాగేష్, ఎందుకంటే మొదటిసారిగా నువ్వు ట్రయల్ చేస్తున్నావు కాబట్టి కొద్దిగా చూసుకొని చేస్తే చాలా బాగుంటుంది. ఏంటన్నా ఎప్పుడు చూడు మీ వీడియోలలో road race road race road race. మా ట్రాక్ మీద బండి అలో ఉండదు, దాంతోపాటు ట్రాక్ మీద ఇంత ప్రాపర్గా వీడియోలు తీయడానికి రావు. ఇంకోటి ఏంటంటే పబ్లిక్ ఉంటారు, పబ్లిక్ వీడియోలు పెడితే ఎవడు ఊరుకోడు, అదొకటి గుర్తుపెట్టుకోండి. కేవలం వీడియోల కోసము అప్పుడప్పుడు మంచి వర్కౌట్ చేసేటప్పుడు కొద్దిగా బయటకు వస్తాం, అదొకటి మీరు గ్రహించాలి. Good good, super super. ముందల దివాకర్ పోతున్నాడు, జర్ర దివాకర్ దగ్గరికి తీసుకుపోను కెమెరా. మొత్తానికైతే దివాకర్ మరి సెకండ్ ట్రయల్లో ఏం చేస్తాడు ఏంటి అనేది చూద్దాం మనము. లాస్ట్ టైం అయితే త్రీ ల్యాబ్స్తోని సరిపెట్టుకున్నాడు. ఇప్పుడైతే మనకు ఒక ల్యాబ్ దగ్గర దగ్గర అయిపోయే టైంకి ఏ come on come on, good good, super. ఒక ల్యాబ్ కంప్లీట్ అయిపోయే లోపు దాదాపుగా నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు చేసిర్రు. ఇది వాళ్ళ టైమింగ్. మీకు అంత కనిపించదు క్లారిటీగా, ఇంత దగ్గరికి వెళ్ళి పోదు.
బండి షేక్ చేయకు, కెమెరా షేక్ అవుతుంది. చలో చలో, good good, super super super, nice nice. ఇట్లా దగ్గరకు వచ్చినప్పుడు కొద్దిగా వెనకాలకి వెనకాల కన్నా రావాలి నువ్వు. సో ఫస్ట్ ల్యాప్ అయితే అయిపోయింది మొత్తానికైతే. సో మన వాళ్ళు వెనకాల పడిపోయారు. కొద్దిగా సైడ్ కప్పు రేసింగ్లోనే ఉంచు బండిని, ఏం ఆపు ఆపుకో వెంకట్, గిట్లా గిట్లా సైడ్ కప్పుతారా, ఎందుకు ఊపుతున్నావు బండి? సో మనోళ్ళు ఏడొస్తున్నారు చూద్దాం. మనోడు ఆడొస్తున్నాడు, ఎక్కడ పోయారు? వెదర్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఏ హలో, లెగ్స్ స్ట్రాంగ్నెస్ లేకపోతే సో మూమెంట్ అనేది ఇట్లనే ఉంటుంది. ఏ మా మామూలుగా నీకు నచ్చినంత వరకు చేసుకో, ఎందుకంటే ఇబ్బంది పడకు, అర్థమైందా? ఎంత అవుతుందో అంతనే. చలో చలో, గుడ్ గుడ్, సూపర్ సూపర్. చూస్తున్నారు కదా Ssc gdకి ఎవరన్నా ఇంకా ఇంకెవరన్నా ప్రిపేర్ అవుతుంటే మాత్రం ఖచ్చితంగా మీరు టైం వేస్ట్ చేయకుండా ప్రిపేర్ కండి, ఎందుకంటే సిచ్యువేషన్ బాగాలేదు. సో ఈసారి జాబ్ రావాలి అంటే మాత్రం మంచి టైమింగ్స్ ఇవ్వాలి. దాంతోపాటు మీకు తెలియంది ఏంటంటే, ఎందుకంటే మనకు Ssc gdలో ఆల్మోస్ట్ దగ్గర దగ్గర సమ్ టైమ్స్ ఏం చేస్తారు అనేది మీకు తెలుసు, కొద్దిగా ఎక్కువ పెట్టడం అలాంటివి జరుగుతాయి, అవన్నీ చూసుకోవాలి. ఇంకా ఇట్లా ఎందుకు అవుతున్నావు? పోతే కొద్దిగా వెనకాలకుండు లైట్గా, వీడియో ఎట్లా కవర్ అవుతుంది నీకు తెలియదా? మొన్న చూపించిన. ఏ ఏమైంది? వెళ్ళు మెల్ల స్లో అయ్యా, అందుకోసమే నేను ఫస్టే చెప్పిన, నేను వీడియోలో చెప్పిన, నేను ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ చాలా క్లారిటీగా ఉంటుంది అది. ఎంత మెల్లగైనా సరే ఫైవ్ కిలోమీటర్స్ కవర్ చేయండి అని చెప్తా నేను. ఐదు కిలోమీటర్ల రన్నింగ్ కవర్ చేయండి అని చెప్తా. ఇప్పుడు చూస్తున్నారు కదా సిచ్యువేషన్ ఇటువంటిది అన్నట్టు. ఈ ఆపేస్తే ఏమొస్తుంది? ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ల్యాప్ కూడా కంప్లీట్ కాలే. అంటే ఈ లెక్కను చూస్తే ఒక పదిహేను వందల మీటర్లు కూడా కవర్ కాలే. ఇంకా ముగ్గురు మూడు తోవలు ఉన్నారు అబ్బాయి. ఇప్పుడు ఎవరిని వీడియో కవర్ చేయాలి చెప్పండి? నన్ను నేనే నడుమంత్రాన్ని అయిపోయినట్టు అనే ఫీలింగ్ వచ్చేసింది నాకు. వెళ్ళేం కాదు, వెళ్ళు. ఫస్ట్ స్టూడెంట్ అంటే Ssc gdలో ఫస్ట్ ట్రయల్ తనకు ఫైవ్ కిలోమీటర్స్ ఎప్పుడు రన్నింగ్ చేయలేడంట. అట్లా ఈపులు బాడీ మొత్తం షేక్ చేయకు, స్ట్రేట్గా ఫ్రీగా ఉండు బాడీ. సేమ్ అట్లనే చేయి, అట్లనే చేయి. లైట్గా ఎక్ బార్ హట్ కరో. ఇట్లా బ్రీతింగ్ బయటకు కొట్టు, బ్రీతింగ్ మంచిగా బయటకు కొట్టు.
అందుకోసమే నేను చెప్పేది Ssc జీడీకి ప్రిపేర్ ఎవరైతే అవుతున్నారో జర ముందు నుంచి ప్రిపరేషన్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ముందు నుంచి ప్రిపేర్ కావాలి, ప్రాక్టీస్ చేయాలని చెప్పేది నేను అందుకే. అరే ఏమైంది దాదా దాదా మెల్లరా. మనోడు ముఖం అంతా కర్రెగున్నా కానీ ఎర్రగా అయిపోతుంది, ఎందుకంటే అదంతే. ఎందుకు అంటావంటే ఫిట్నెస్ లేక, పవర్ లేక తనకి మొత్తము నెత్తి వరకు వచ్చేస్తుంది. పోయి ఇల్లు మెల్లగా అట్లనే పో, అట్లనే పో, ఏం కాదు, ట్రై అయ్యి you will try, నువ్వు చేయగలుగుతావు, ఏం కాదు, మెల్లే పో. బ్రీతింగ్ కంట్రోల్ చేసుకో. బ్రీతింగ్ ఎందుకు కంట్రోల్ కాదు? ఊరు నుంచి వచ్చినావు మంచిగా, అన్ని పనులు అలవాటే. దాదా నడు ఆడవరకా. ఇక సిచ్యువేషన్ అయితే గైస్, ఇటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాత్రం సమ్ టైమ్స్ బాగా గుర్తుపెట్టుకోండి, ఆపేసేయాలి. ఎందుకంటే బ్రీతింగ్ ఎగ్దమ్ అయిపోయి మనకు కంప్లీట్లీ మనకు బ్రీతింగ్ అనేది బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోయిన ఎడల ఖచ్చితంగా సమ్ టైమ్స్ ఏమైపోతుంది అంటే చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకోసమే బాగా గుర్తుపెట్టుకోవాలి అందరూ. సో ఏదో ప్రెషర్ అని కాదు, మూమెంట్ ఫిట్నెస్ ఉంది అంటే ప్రెషర్ పెట్టి కొట్టి మరీ ముందరకు తీసుకుపోవచ్చు. కానీ ఫిట్ లేనిది తర్వాత ఆ మూమెంట్ రాంది మనము ఎంత ప్రెషర్ పెట్టినా కానీ మన కోసం చేద్దామని ట్రై చేస్తాం. కానీ అటువంటి టైంలోనే బ్రీతింగ్ కంట్రోల్ కాక కొంతమంది, మీ అందరికీ తెలుసు, ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో అటువంటి ఛాన్సెస్ రావద్దు అంటే ఇది ఇది ముచ్చట మరి. వాస్తవానికి వీళ్ళేమో first trial, Diwakar second trial. అసలు యాక్చువల్గా మనం సపోర్ట్ చేయాల్సింది దివాకర్ని సపోర్ట్ చేయాలి. ఎందుకంటే దివాకర్ సెకండ్ ట్రయల్ ఇస్తున్నాడు కాబట్టి కొద్దిగా ప్రెషర్ పెట్టి లేపి మెడబట్టి నాలుగు దన్ని అయినా సరే ముందరకు తీసుకుపోవాలి. ఎందుకంటే సో అది కరెక్ట్. ఫస్ట్ ట్రయల్ ఇలా బెస్ట్ చేసుకుంటారు కాబట్టి వీళ్ళు ఎంతనైనా చేసుకుని మనకు సంబంధం లేదు. సెకండ్ ట్రయల్ అనేది అది మన మనకు ఏంటంటే చాలా క్రూషియల్ టైమింగ్. అది సెకండ్ ట్రయల్లోనే ఒక స్టూడెంట్ క్వాలిఫై కాకపోతే కంప్లీట్లీ తను అదైపోతాడు. నో ప్రాబ్లం, మూడో ట్రయల్లో కూడా చూసుకోవచ్చు మనం, మళ్ళీ టెన్ డేస్లోనే మూడో ట్రయల్ కూడా పెట్టుకోవచ్చు. వాస్తవానికి తనకి సపరేట్గా పెడదాం అనుకున్నా, బట్ నీకు అయితేనేమో నువ్వు ఫార్వర్డ్గా ముందరకో, ఇంకా రా ముందరికి కా, లేకపోతే అయితలేదు అనే సిచ్యువేషన్లో ఆపేసావా? ఓకే, పది యాభై తను రెండు కిలోమీటర్ల రన్నింగ్ చేసేలోపు పది యాభై చేసిండు. సో దివాకర్ని క్యారీ చేయంగా దివాకర్ని మనం ముందరకు తీసుకుపోదాం. సో ఇప్పుడు అర్థమైందా? సో తను ఆపేసిండు. ఒకవేళ ఏంటన్నా మీరు మోటివేషన్ చేసి తీసుకుపోతారు కదా అంటే, అసలు యాక్చువల్లీ తన బాడీని నేను ఫస్టే అబ్జర్వ్ చేసిన. తను రన్నింగ్ చేస్తుంటేనే నాకు అర్థమైపోయింది ఈ స్టూడెంట్ని మనం ముందరకు తీసుకుపోతే ఏమవుతుందంటే పల్స్ లెవెల్ పల్స్ లెవెల్స్ అనేది అమాంతంగా పెరిగిపోయి ఆ స్టూడెంట్ ఏకదమ్ కూలబడే ప్రస వరకు వస్తుంది. సో అది నాకు తెలుసు కాబట్టి నేను ఆ పని చేయను. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్లో నేను ఎన్నో చూసిన. ఒకసారి లాస్ట్ టైం కూడా ఓ స్టూడెంట్ నేను చేస్తాను నేను చేస్తాను కూడా చేసి చేసి బ్రీతింగ్ కంట్రోల్ కాక కంప్లీట్లీ తన మతి స్థిమితం లేని స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. సో ఆ స్టూడెంట్ విషయంలో నేను నేను చూసా. ఎందుకంటే అక్కడ ఒక కోచ్గా నేను చూసుకోవాలి, దాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దివాకర్ని వేయాలి మనం. ఇక పోటు దివాకర్కి ఒక పోటు వేస్తే, ఏయ్ ముందలుకోవయ్యా ముందలుకో, ఇంకెన్ని రోజులు చేస్తావు ఇట్లా? ఏయ్ నీకే చెప్పేది, నాలెడ్జ్ జర తెచ్చుకో కొద్దిగా. ఇది మూడవ రౌండ్, అర్థమవుతుందా? ఇంకెప్పుడు చేయాలి నువ్వు? ఎలా? సో ఈయనకు సెకండ్ ట్రయల్. మనము విద్యాబుద్ధులు అన్నీ చెప్పిన తర్వాత కూడా విద్య ఎక్కడ బుద్ధి ఎక్కడ అంటే మాత్రము మనము జర కొద్దిగా చేంజెస్ కావాల్సి వస్తుంది. అరే అరే ముందుకెళ్ళు, నువ్వు ఇట్లా అమ్మాయిలాగా చేస్తా నేను ఇట్లా చేస్తా అంటే నీకు కాదు దివాకర్, గుర్తుపెట్టుకో. నీ ప్రెషర్ పెట్టి లేపాలి బాడీ. ఏదో సేమ్ నేను ఇట్లనే చేస్తా Ssc gd క్వాలిఫై కావాలి, సేమ్ ఇట్లనే పోతా నాకు మంచి టైమింగ్ రావాలి అంటే నీకు కలవ ఇవన్నీ. Come on come on Vivek, come on, చలో చలో, గుడ్ గుడ్ సూపర్ వివేక్. ఏం కాదు మేనేజ్ చేయి, వచ్చేసే, ఏం కాదు. ఆపకు, రేసుని మాత్రం ఆకకు ఆపకు, అదే కంప్లీట్ చేయి, రెండో ల్యాబ్ అయిపోతుంది. సో వివేక్ది రెండో ల్యాబ్, దివాకర్ది ఇది మూడో ల్యాబ్. అరే ఎల్లు లేపు బాడీ లేపు, లెగ్స్ లేపు, లెగ్స్ లేపు లేపు. ఇంత ప్రెషర్ పెట్టకుండా ఎట్లుంటావు రా భయ్, నాకు అర్థం కాదు. ఇంత ఏడికెళ్ళి వచ్చినావు, ఎట్లా వచ్చినావు, సిచ్యువేషన్ అన్నీ తెలుసుకోవాలి. ఇంత ప్రెషర్ పెట్టకుండా నువ్వు వర్కౌట్ ఎట్లా చేస్తావు నాకు అర్థం కాదు. ఇంత ప్రెషర్ పెట్టకుండా ఎట్లా చేస్తావు? నేను చెప్తున్నా వెంకట్, ఈ వర్కౌట్ అయిపోయిన తర్వాత వీని మనోనికి టైమింగ్ రాకపోని వీని చంపి నిజంగా చెప్తున్నా చూడు, పిచ్చి కుక్కను కొట్టినట్టు కూడా నిజంగా. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ఎంత టైం వేస్ట్ చేసి తెలుసు అందరికి. పర్ఫార్మెన్స్ రాగానే ఇంటికి పోవడం, పర్ఫార్మెన్స్ రాగానే ఇంటికి పోవడం. అరే ఎల్రా అయ్యా ఎల్లు, అరే బాబు స్పీడ్ చేయరా అయ్యా, స్పీడ్ అయ్యే, చెప్పేది నీకే. ఒర్లుతున్నా నేను, ఒర్లుతున్నందుకన్నా చేయి, నా మీద రెస్పెక్ట్ లేకపోతే లేకపోని, నువ్వు ఉంటే నువ్వు ఇట్లా టైం వేస్ట్ చేయకపోయేటోనివి.
మనోడు ఒకడు నాగేష్ గారు ఆపేసిండు, రెండు ల్యాబ్లకు ఆపేసిండు. ఈయన ఈయన మూడో రౌండ్కి ఆరాట పడుతున్నాడు. లాస్ట్ టైం ఏమో అసలు వాస్తవానికి ఫైవ్ కిలోమీటర్సే ఫినిషింగ్ కొట్టలేడు, మూడు రౌండ్లకి డెడ్ లైన్కి వెళ్ళిపోయాడు. సో మరి ఇప్పుడు మూడో రౌండ్ అయితే కంప్లీట్ కాబోతుంది. అరే లెగ్స్ లేపురా అయ్యా, ఏ లేపో. నేను కింద ఉంటే మాత్రం నాలుగు అంతా ఫస్ట్ చెప్తున్నా, వీడియో కవర్ చేయకపోతే మాత్రం ఎలా స్పీడ్ అయ్యి. మీరు కూడా Ssc gd ఏదో నేను క్వాలిఫై అయిపోతా ఈజీ చేసేస్తా అనుకోకండి. ఎవడో ఒకడు సిచ్యువేషన్ మంచిగా ఉంటుంది చేస్తారు, అందరు చేయలేరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, కొంతమంది ప్రిపరేషన్ ప్రాక్టీస్ అయినా కానీ సో వాళ్ళ మూమెంట్ లెవెల్స్ అనేది చాలా తక్కువ. మనోడు ఇగో నాగేష్ ఈడ కూర్చున్నాడు చూడు. అయ్యే ఇప్పుడు ఎట్లా వస్తావు అయ్యా, రాదు అట్లా ఛాన్సే లేదు. అట్ట ఎట్లా వస్తావు, వద్దునా అన్న అంటుండు. ఒక ల్యాబ్ మొత్తం కూర్చొని వద్దునా అంటుండు. ఏం చెప్పుద్ది నేను, ఇట్లా ఉన్నారు ఇట్లా తయారయ్యారు పిల్లలు. ఏ ఎలో ఫ్రీగా ఉంది ఎలో, ఏం కదా ఎలో. అరే లెగ్స్ లేపురా నాయన, లెగ్స్ లేపు. ఏక్ బార్ హట్ కరో, హట్ కరో. ఏ హట్టు కొట్టవా, హట్టు కొట్టు. బుర్ర బుర్ర పనిచేస్తలేనాడు మనోడు, బ్లాక్లో అయిపోయినట్టున్నాయి బుర్రలు మొత్తం కంప్లీట్గా. హలో మూడు ల్యాబ్లు అయిపోయినాయి, last two laps, last two laps to go. Ek lap kilometre ఉంటుంది గాయస్, గుర్తుపెట్టుకోండి, ఒక్క కిలోమీటర్. చలో చలో చలో, ఏం కాదు వెళ్ళు, లెగ్స్ లేప్, బాడీ బాడీ లేప్. నా దగ్గర ఏంటంటే నలభై ఐదు రోజులు ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా చేస్తే మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ వాడు నూట నూట యాభై కేజీలు ఉండండి, నో ప్రాబ్లం, నేను భయపడను. ఎందుకంటే ఇప్పుడు వివేక్ వచ్చిండు మన దగ్గరికి, తొంభై కేజీలు, తొంభై కేజీలు అంటే నైంటీ ప్లస్ అంటే మీరు థింక్ చేయండి, తొంభై కేజీలు ఆ కట్అవుట్ను చూసి మీరు అర్థం చేసుకోవచ్చు. నేను భయపడను, ఎందుకంటే సో వర్కౌట్ ఉంది మన దగ్గర, మన దగ్గర విద్యాబుద్ధులు ఉన్నాయి కాబట్టి మనం చేపించగలుగుతాం అనే నమ్మకం మనకు ఉంది కాబట్టి సో దాన్ని ఫేస్ చేయగలుగుతాం. అరే లెఫ్ట్ పోరా నాయన, లెఫ్ట్కి వెళ్ళిపో, లెఫ్ట్ పో. నువ్వు ఎక్కడ పోతున్నావు, చెట్లలోకి పోతున్నావా ఎక్కడ పోతున్నావు నీకు అర్థం అవుతలేదు. హలో లెగ్స్ లెఫ్ట్. సో ఇది సిచ్యువేషన్. ఎట్లనైనా మనం చేపించగలుగుతాం. తొంభై కాకపోతే వంద, వంద కాకపోతే నూట యాభై. నేను చెప్తున్నా కానీ నేను ఆ రోజు ఈ రోజు ఒకటే మాట చెప్పిన, ఆ రోజు ఈ రోజు చెప్పేది ఒకటే. నువ్వు లెఫ్ట్ రైట్లో పో, నువ్వు ఇట్లా రైట్లో అంత దగ్గరికి వెళ్ళి ఏడా చేస్తావు, నాకు ఎట్లా కవర్ చేయడానికి వస్తుంది? అరే లెగ్స్ లేపురా అయ్యా, నీకు మైండ్ పనిచేస్తుందా? పనిచేస్తుందా మైండ్ ఇంతనా? లెగ్స్ లేపు అని చెప్తున్నా అప్పటి నుంచి, లెగ్స్ లేపు.
లెగ్స్ లేపు, నీకు చెప్పేది కౌంట్ చేసుకో. లెగ్స్ లేపేటప్పుడు కౌంట్ చేసుకో ఖచ్చితంగా. ఒక వంద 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 స్టెప్స్ కౌంట్ చేసుకో. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty eight forty nine fifty fifty one fifty two fifty three fifty four fifty five fifty six fifty seven fifty eight fifty nine six sixty sixty one sixty two sixty three sixty four sixty five sixty six sixty seven sixty eight sixty nine seventy seventy one seventy two seventy three seventy four seventy five seventy six seventy seven seventy eight seventy nine eighty eighty one eighty two eighty three eighty four eighty five eighty six eighty eight eighty seven eighty eight eighty nine ninety ninety one ninety two ninety three ninety four ninety five ninety six ninety seven ninety eight ninety nine hundred. వీడు ఈ కౌంట్ చేసుకోవాల్సింది మనసులో కౌంట్ చేసుకోవాలి. ఈ హండ్రెడ్ అనేది ఏదో డైవర్ట్ చేయనికి, మనిషిని ఒక మనిషిని డైవర్ట్ చేయాలంటే కౌంటింగ్ అనేది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏమైంది వెంకట్, నువ్వు గిట్ల నడుపుతావు బండి, కొద్దిగా ముందలుకొని ఇట్లా సైడ్ మీద ఉండు. ఈ లెంత్ రోడ్ వచ్చినప్పుడు గిట్ల గిట్ల తీయనికే రావాలి మనకు. అరే ఎల్రా బాబు ఎల్లు, ఏ ఎలా నీ ఏవా ఏం మంచిదిరా బాయ్ నువ్వు లేలో, ఏ బుర్ర ఖరాబ్ చేస్తున్నావు నువ్వు. వాడిలే ఇంకెన్ని రోజులు చేస్తావు ఇట్లా? ఇప్పటికే ఇరవై నిమిషాలు, నాలుగు రౌండ్లు కంప్లీట్ అయిపోయేలోపు ఇరవై నిమిషాలు దగ్గర దగ్గర. మనోడు ఏడ కవర్ చేస్తాడు? Last lap, last lap finishing కొట్టు, లాస్ట్ ల్యాప్ ఫినిషింగ్ కొట్టు, మొత్తం ఆడికెళ్ళి మొత్తం కంప్లీట్గా డెడ్ లైన్ కొట్టు, డెడ్ లైన్ కొట్టాలి. మనోడు ఇంకోడు వాడు పేరు పేరు ఉండే వివేక్. రెండు ల్యాబ్లు అయిపోయినాయి, ఇప్పుడు వస్తే మూడో ల్యాబ్. అరే పట్టు ముందర పోయేటోడిని పట్టుకోనన్నా పట్టుకో, ముందర ఓ పర్సన్ పోతున్నాడు ఆల్రెడీ, ఆడ పోతున్నాడు పట్టుకో, ఆ పర్సన్ని పట్టుకో, ఆ పర్సన్ని పట్టుకో, టైమింగ్ వస్తుంది. హలో స్పీడ్ చేయి. సో ఫోర్ ల్యాబ్స్ అయిపోయినాయి గాయస్, ఇప్పుడు లాస్ట్ ల్యాబ్ ఉంది. ఏ ఫినిషింగ్ కొట్టు బా, ఫినిషింగ్ కొట్టు, లేపు బాడీ లేపు లేపు. Ssc gd స్టూడెంట్స్కి మీకు నేను చెప్తున్న విజ్ఞప్తి, టైం వేస్ట్ చేయకండి అంతే. ఇక అదొకటి గుర్తుపెట్టుకోండి, అంతకు మించింది నేను చెప్పలేను. ఇక ఇటువంటి టైంలో కొద్దిగా వెనకాలకు ఉండాలి, దగ్గరకు వచ్చినప్పుడు మనకు తీయనికి రాదు, ఇట్లా వెనకాలకి వెళ్ళి తీసుకోవాలి, లేకపోతే ముందరికన్నా వెళ్ళిపోతే ముందరికి వెళ్ళి కవర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఫోర్ ల్యాబ్స్కి ట్వంటీ మినిట్స్ అయిపోయింది ఆల్రెడీ. ఇది లాస్ట్ రౌండ్. అరే లాస్ట్ రౌండ్ అనే నాలెడ్జ్ నీకు లేదు దివాకర్, కొద్దిగా స్పీడ్ చేయి, బాడీ పుల్ చేయం కాదు పుల్ చేయి. ముందలో పర్సన్ పోతున్నాడు, ఆ పర్సన్ని పట్టుకో. ముందల పర్సన్ పోతున్నాడు, ఆ పర్సన్ని పట్టుకో. ఇప్పుడు అర్థమైంది కదా, Ssc gd students time waste చేయొద్దు అనేది బాగా అర్థం తెచ్చుకోండి. ఎందుకంటే ఈ పర్సన్ కూడా లాస్ట్కి వీడియో అయిపోయిన తర్వాత నేను చెప్తా ఏం చేసిండు అనేది. ఎందుకంటే పర్ఫార్మెన్స్ రాగానే వర్కౌట్, మంచి వర్కౌట్ స్టార్ట్ కాగానే ఇంటికి ఎగ్దమ్ ఇంటికి వెళ్ళడం, ఒక పది రోజుల తర్వాత రావడం, మళ్ళీ మధ్యలో ఒక ఐదారు రోజులు గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ ముగ్గు మూడు నాలుగు రోజులు గ్యాప్ ఇవ్వడం. సో ఇది పెద్ద మైనస్ అయింది అసలు యాక్చువల్గా చెప్పాలంటే. వర్కౌట్ చేయకపోనికి కారణం కూడా ఇదే. సో ఏంటంటే వర్కౌట్ ఒక రోజు ఏమో లూజ్ వర్కౌట్ వచ్చేసి రెండో రోజు మంచి గట్టి వర్కౌట్ ఉన్నప్పుడే మిస్ అయిపోతారు స్టూడెంట్స్. ఆ టైంలో ఏమైపోతుంది, మీకు పర్ఫార్మెన్స్ అనేది రాదు. పర్సన్ ముందర పోతున్నాడు, ఆ పర్సన్ ఎప్పుడు పట్టుకుంటావు? ఎప్పుడు పట్టుకుంటావు? ఎల్లో స్పీడ్ అయ్యి. అరే అయ్యా స్పీడ్ అయ్యరా బాబు, నువ్వు Ssc gd ఆడ ఆడ కూడా రన్నింగ్ ఇట్లనే పెడితే ఇట్లనే చేస్తావా? ఇట్లా చేస్తే నీ జన్మల కాదు, ఇంకో సెకండ్ అటెంప్ట్ ఎన్ని అటెంప్ట్లు నువ్వు చేసినా నువ్వు రావు, అదొకటి గుర్తుపెట్టుకో. ముందర పోయేటో వివేక్ తొంభై కేజీలు ఉన్నాడు, చాలా గ్రేట్. తనకు నీకు తేడా ఏముంది? ఫినిషింగ్ కదా, లేపు బాడీ లేపు, ఈడికెళ్ళి లేపు, ఈడికెళ్ళి లేపు. నేను థర్టీ కౌంట్ చేస్తా స్పీడ్ అయ్యి, థర్టీ కౌంట్ చేస్తా స్పీడ్ అయ్యి.
One two three four five six seven eight nine ten eleven twelve ఏ చైరా thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. అరే బాబు ఏయ్, ఇంకా టూ హండ్రెడ్ మీటర్స్ ఉందిరా అయ్యా, సిగ్గుండాలి నీకు ఇంతనా. రెండు వందల మీటర్లు కూడా ఫినిషింగ్ కొట్టడానికి నీకు సిగ్గుండాలి. ఫినిషింగ్ కొట్టకపోతే ఏం లాభం? ఏ ఇప్పుడు లేప్, ఇంకా లేప్, స్ట్రైట్ లేప్, స్ట్రైట్ లేప్, లేపు, లేప్ పండి లేప్, ఏం కాదు లేప్, స్పీడ్ అయ్యిరా బాబు, స్పీడ్ అయ్యి, స్పీడ్ అయ్యి చెయ్యు, స్పీడ్ అయ్యి. నాకు మెంటల్ లేస్తుంది ముందే చెప్తున్నా చూడు. స్పీడ్ అయ్యి, స్పీడ్ అయ్యో. ఆ పర్సన్ని పట్టుకో, ఆ పర్సన్ని పట్టుకో, పట్టుకో, నీకు దమ్ముంటే ఆ పర్సన్ పట్టుకో, పట్టుకో, బీట్ చేయి. ముందరున్న పర్సన్ని పట్టుకో. కేవలం యాభై మీటర్లు ఉన్నాడు, గది కూడా పట్టుకోలేవా? ఎల్లో ఫినిషింగ్ లాస్ట్ కార్నర్లా పట్టుకోరా బాబు, ఆ పర్సన్ పట్టుకో. అంత స్లోగా పోతున్నాడు, నువ్వు పట్టుకోలేకపోతున్నావు. ఎల్లో, అరే బీట్ చేయి. నువ్వు ఆయన బీట్ చేయడానికే వంద మీటర్లు తీసుకుంటున్నావు టైము, ఆయన బీట్ చేయడానికే. హలో, ఈయన చూసి బీట్ చేయి బీట్ చేయి అంటే ఆయన ఉరుకుతున్నాడు ముందల. చూడండి ఇక మరి. అరే లాస్ట్ అనుకున్నాడా ఏంది? ఏ అయిపోలే, లాస్ట్ టూ ల్యాప్స్ ఉన్నాయి. ఇరవై ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. ఏ బాబు, ఇరవై ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. చూడండి గైస్, ఇది కదులుతుంది నాకు, ఇది కదులుతుంది, ఇట్లనే వస్తుంది. ఇరవై ఆరు నిమిషాలు పడ్డది చూడండి. ఇగో ఇది కదులుతుంది అసలు యాక్చువల్గా ఇది బండి కదా, ఇది కదులుతుంది. ఏ పరిగెత్తు, ఉరుకు మెల్లేవో. మనోడు ఫినిషింగ్ కొట్టాడు, ఫినిషింగ్ కొట్టి ఆపేసిండు. ఇరవై ఐదు నిమిషాల యాభై ఐదు అంటే ఇరవై ఆరు నిమిషాలు పడ్డది. ఇక లాస్ట్ టైం నువ్వు చేసింది ఎంత? మూడు ల్యాబ్లకే సున్నా, మూడు ల్యాబ్లకే ముప్పై ఐదు చిల్లరను ఎంత చేసిన టైం. ఏమైంది? చేయవా ఇప్పుడు? త్రీ కిలోమీటర్స్ చేసిన అని చెప్తున్నాడు. నాకే ఇప్పుడు నీకు ఏం చెప్పాలి? ఇరవై ఆరు నిమిషాలు చేసినావు మూడు కిలోమీటర్లు.
ఏంటంటే ఎన్ని ఎంత ఎంత ఎన్ని కేజీలు ఉన్నావు? నైంటీ ఫైవ్. నేను వీడియోలో నేనే మిస్టేక్ అయితే. వెంకట్ పట్టుకో ఫోన్ దా. చూస్తురుగా తొంభై ఐదు కేజీలు ఉన్నాడు వివేక్, మూడు కిలోమీటర్లు రన్నింగ్ చేసాడు. అయితే లేదు, ఎందుకంటే ఈ బెల్లి ఫ్యాటు, తర్వాత స్టమక్ పట్టుకోవడం, బ్యాక్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పట్టుకుంటాయి. సో అందుకోసమే తొంభై ఐదు కేజీలు అంటే మాటలు కాదు. నైంటీ ఫైవ్ కేజీస్లా మూడు కిలోమీటర్లు కవర్ చేయడం అంటే కూడా మాటలు కాదు. ఇరవై ఆరు నిమిషాలు చేసిండు, మంచి టైమింగ్ చేసిండు. నెక్స్ట్ టైం గుడ్ లక్, ఓకేనా? నెక్స్ట్ టైం మంచిగా చేయాలి. ఇంకా ఇంకా నువ్వు ఇంటికి పోవడం, అటు పోవడం, ఇటు పోవడం, దివాకర్ అదే పరిస్థితి, అర్థమైందా? దాదాపు ఎన్ని రోజులు ట్రైనింగ్లా దివాకర్ ఇంటికి ఓ పది రోజులు పోయిండు, అక్కడ ఓ పది రోజులు అట్లా అన్నాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, Ssc gdకి ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో వివేక్ని చూసి అర్థం చేసుకోండి ఇక అంతే. అంతకు మించింది ఏం లేదు. దానికి మించిన మోటివేషన్ ఇంకా మిమ్మల్ని ఎవ్వరు చేయలేరు, నేను కూడా చేయలేను. అంటే అర్థం చేసుకోండి. ఇక నైంటీ ఫైవ్ కేజీస్లా తను ట్రై చేసి మూడు కిలోమీటర్స్ వరకు వచ్చిండు. చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ ఇబ్బంది పడతాడు, మళ్ళీ బ్రీతింగ్ కంట్రోల్ కాదు, ఇవన్నీ ఇబ్బందులు అవుతాయి అన్నాడు. మనం ఏంటంటే చూపించే ప్రయత్నం చేయాలి, వాళ్ళ టైమింగ్ని వాళ్ళకు మనం చూపించాలి. ఇరవై ఆరు నిమిషాలు చేసి ఉంటాను. ఓకే దా, నువ్వు బండి తీసుకొని రా వివేక్, అది.